Hello guys, welcome back to my channel. నేను మీ రివ్యూ తారక్. ఈ వీడియోలో నేను మాట్లాడబోతుంది B S K the cult garage Bandi Saroj Kumar. ఈ అన్న కోసం చెప్పాల్సిన అవసరం లేదు. మనకి లాక్డౌన్ టైంలో ఇంట్లల్లో కూర్చొని అందరికీ ఒక కల్ట్ సినిమా చూపించాడు నిర్బంధం. కానీ యూట్యూబ్ నుంచి దమ్ముంది, యూట్యూబ్ నుంచి కూడా పబ్లిక్ రీచ్ చేయొచ్చు సినిమాని చూపించినాడు ఒక్కడే బండి సరోజ్ అన్న. ఇతని కోసం చెప్పుకోవాలి అంటే ఆల్రెడీ తమిళంలో పెద్ద సినిమా తీశాడు సూర్యతో. సినిమా ఆల్రెడీ ఓకే కూడా అయిపోయింది. అలాంటి పెద్ద హీరో, అలాంటి పెద్ద డైరెక్టర్ మన తెలుగువాడు పోర్ కల్లా మనం ఒక సినిమా తీశాడు తమిళంలో. మీరు ఆ సినిమా యూట్యూబ్లలో ఉంటుంది. ఫుల్ లెంత్ సినిమా ఉండదు, కట్ కట్స్ ఉంటాయి అన్ని, టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ చూడండి. దాంట్లో భీమ్లీ కబడ్డీ జట్టులో ఏదైతే కబడ్డీ కోచ్గా ఉంటాడో అతను హీరోగా ఉంటాడు. సినిమా బాగుంటది, మస్తు తీసిండు, టేకింగ్ కట్స్ లెవెల్లో ఉంటాయి. ఇక bandi saroj kumar అన్న కోసం మనం చెప్పుకుంటే అతను ఒక కల్ట్ కల్ట్ గ్యారేజ్ ఉన్నాడు. అంటే సోషల్ ఎలిమెంట్స్ చాలా వాడుకొని సినిమా తీస్తాడు. అతని దగ్గర ఉండే మెయిన్ ప్లస్ పాయింట్ ఏదన్నా ఉంది అంటే మన పక్కకుండే క్యారెక్టర్లు సినిమాలో ఉంటే ఎలా ఉంటది, ఒక దొరబాబుగాడు సినిమాలో ఉంటే ఎలా ఉంటది, అలా తీస్తాడనమాట సినిమాలని. అతను తీసిన నిర్బంధం అయితే ఎవ్వడికి దమ్ము లేదు. క్లారిటీగా చెప్తున్నాడు, సినిమా నాది వెల మీది, నచ్చుతనే ఫోన్ పేగా. నిజంగా చెప్తున్నా, ఇలాంటి డేర్ ఎవడు చేయలేదు. అతనికి ఉన్న సినిమా నాలెడ్జ్ అన్ని అన్ని క్రాఫ్ట్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్లలో అన్నిట్లో అనుభవం ఉన్నోడే. ఇప్పుడు అతను నిజంగా సిల్వర్ స్క్రీన్ కి రావాలనుకున్నాం. అతను తీసిన సినిమా, దాని తర్వాత వచ్చిన నిర్బంధం, నిర్బంధం టూ, మళ్ళీ మొన్న వచ్చిన రీసెంట్లీగా వచ్చిన మాంగళ్యం. నిజంగా చెప్తున్నా, సినిమా బాగుంటుందా బాగుండదా అంటే సినిమాకి సపరేట్ ఫ్యాన్ బేస్ సృష్టించుకుంటాడు అనమాట. అన్న దగ్గర ఉన్న మెయిన్ స్పెషాలిటీ అది. ఇప్పుడు రాబోతున్న parakramam నిజంగా అన్న చెప్పాడు, నేను ఆల్రెడీ బాక్స్ ఆఫీస్కి వస్తున్నాను వస్తున్నాను అంటే ఇది కూడా డబ్బింగ్ ఉత్త డబ్బా మాటలే అనుకున్నాం. నిజంగా ఇప్పుడు ఆగస్ట్ ఇరవై రెండు తారీఖున రాబోతుంది సినిమా, మన మెగాస్టార్ బర్త్డే రోజు. ఈ సినిమాకి పెద్ద పెద్ద వాళ్ళే వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళ చేయిల మించే రిలీజ్ అవుతుంది. మన చిట్టిబాబు వచ్చాడు, దాని తర్వాత టాక్సీ వాళ్ళ డైరెక్ట్ వాళ్ళ ప్రొడ్యూసర్ కూడా వచ్చాడు. ఈ సినిమాని భారీ ఎత్తున రిలీజ్ చేస్తున్నారు సిల్వర్ స్క్రీన్ లో బిఎస్కే పబ్లిక్ స్టార్. ఇక ఈ సినిమా ఎలా ఉండబోతుంది ఏందన్నది అందరికీ ఇప్పుడు నిన్న రిలీజ్ అయిన ట్రైలర్ కి సంబంధమే లేదు. నిజంగా ఈ సినిమా ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే ఈ మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి, మిస్టర్ బచ్చన్, దాంతో పాటు డబుల్ ఇస్మార్ట్ శంకర్, తంగల, ఈ మూడు మూవీస్ ఈ మూడు మూవీస్ నిన్న రిలీజ్ అయ్యాయి. దాంట్లో హిట్ కొట్టిన సినిమా ఏదైనా ఉందంటే తంగల. దాని రివ్యూ కూడా ఇస్తాను. ఈ వారం ఈ తంగల గట్టిగా కొడుతుంది. దాని తర్వాత ఆగస్ట్ ఇరవై రెండు తారీఖున పబ్లిక్ స్టార్ మన బిఎస్కే అన్న ఖచ్చితంగా హిట్ కొడతాడు, కొట్టి తీరుతాడు. ఆగస్ట్ ఇరవై రెండు తారీఖున మెగాస్టార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా రిలీజ్ ఆ రోజునే రిలీజ్ చేస్తున్నాడు. ఎందుకంటే మెగాస్టార్ గారు అంటే వీర అభిమాని ఆయన మెగాస్టార్ గారికి. సో ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కొడుతుంది, కొట్టాలని కూడా మనం కోరుకుందాం. ఎందుకంటే పబ్లిక్ స్టార్ పబ్లిక్లో నుంచి వచ్చినోడు, అతని సినిమా టేకింగ్లు వేరు, అతని కథాకారకనే వేరు. అదే బిఎస్కే అంటే. యూట్యూబ్లో ఉన్నప్పుడే ఎన్ని మిలియన్స్ వచ్చాయి, ఇక సినిమాకి ఎందుకు రారన్నా? నీ సినిమాకి నీ నీ ఫ్యాన్ బేసే సపరేట్ అన్న, నీ దగ్గర నీ ఫ్యాన్ బేసే సపరేట్. bandi saroj kumar అనేది ఒక హైప్ తెచ్చుకున్నాడు. ఏదో చీప్ చిల్లర ఇంటర్వ్యూలు కాదు నువ్వు ఇచ్చింది. నీ ఇంటర్వ్యూలలో ఒక కసి ఉంటుంది. నువ్వు తీసిన కల్ట్ గ్యారేజ్ నిర్బంధంలో సగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ బూతులు ఉన్నా కానీ నిన్ను ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు కూడా చాలా మెచ్యూర్డ్ వాళ్ళు. వాళ్ళు వాళ్ళు నిన్ను ఇంటర్వ్యూ చేసిరంటే నిజంగా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే నువ్వు ఇచ్చిన సమాధానాలు, నువ్వు ఇచ్చిన సినిమాలు పబ్లిక్కి రియాలిటీకి దగ్గర చూసినట్టు ఉంటుంది. అదే విధానం, అరే ఇది నేను చేశానే, ఇది నేను చూశానే అన్నట్టు ఉంటుంది. సో పరాక్రమ సినిమా ఖచ్చితంగా భారీ హిట్ కొట్టాలని మేము కోరుకుంటున్నామన్నా. జై హింద్. మీ రివ్యూ తారక్. ఆగస్ట్ ఇరవై రెండు తారీఖున నేను సినిమాకి ఖచ్చితంగా వెళ్తున్నాను. ఫస్ట్ డే నేనే.